హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులు ఎందరో బారులు తీరిన నిండు పేరలగకుండా పురలోకేంద్రుకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగము ఆరంభింప అతడు వారెవరికి నీ తెలియని సత్యము నీ ఒక్కడికే తెలిసినట్లు, నీ ఒక్కడి ముఖమునే పొద్దు పొడిచినట్లు హరిశ్చంద్రుడు సత్య సందత కూర్చి నిండు సభయందు నొక్కి వక్కాడితివిగా వశిష్ఠ. అవునవును, నిరంతరం ఆ రాజులు ఎంట చేరి ఎచ్చగమలాడుతూ పొట్ట పోషించుకున్నందుక హరిశ్చంద్రుడి యొక్క అభిమానం, నీ యొక్క అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు మీకు రప్పతైనను సిగ్గులేదా? అవునులే, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మనామాలెత్తి కరలోకమ్మను ఊసురుండమని వెలుగొందుతూ మౌరవుతూ ఉత్తరమనిపించు వారి జాతర కనుము కట్టి పొట్టకూటికై వెట్టి చాకరు చేయించు ఊరి విరాళముగా వారిచ్చే మాన్యములు ఉన్న మీ విప్రులు కా సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎక్కువ గావించి ఒక సామాన్య మానవుని సత్యసంధుడని నిండు సభయందు నొక్కి ఒక్కాడితివిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరముగా వశిష్ఠుడిని హరిశ్చంద్రుడు సత్యసంధత నే పరీక్షించు మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలచి పన్నివేటు శిక్ష పని వచ్చి వాటప్పక నీ మూలమున మా ఇరువురుకు కలుగు కలహములకి ఆనందించితివిగా బోధికార కర్మానుబంధ. మేమందరం నిన్ను ఒక పెద్ద చేసి ఆ చింతామణి పీఠము నుంచి పొగరుచే కంట కామని వచ్చి మృత్యు వచ్చి పిల్లనెక్కిరించి సందమున నన్నే ఆక్షేపించితివిగా. నీ పరువు ఏపాటుతో మేమెరిగినది కాదు. అర్ధరాత్రమున గౌతముని వంతరుడికి కుక్కుడు గారికి సాక్షిగా హల్లడికే పెట్టి నువ్వు చిట్ట చివరి కామును పొంగముని గౌతమునితే దేహిమంతియు కన్నుల మేము గ్రామస్తుడమని నీవా మాకు నీతి వాక్యములు తెలుపుట. బాగు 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 బాగు. ఓరి దేవేంద్ర, నీకు అధికారము శాశ్వతముని తలచితివి కాబోలు. ఎన్నడు నీవా చింతామణి పీఠమునికి హరుడు కాదని మా మనము తోచినిదో తాడే నీ మూట ముళ్ళు చంకలో పెట్టుకొని హలో లక్ష్మణాని కానరాని పంతులకు పోవలసిన వారు నీవు పోవలసిన వారివే. వీరును సూర్య దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠుని బోరపక్షం చేసి హరిశ్చంద్ర వంకించనని ప్రతిజ్ఞ చేసినందుకు అనివార్యముగా అనివార్యముగా దానిని నేను నిర్వహింపలేను కదా. లోకమనవశ్యుడైన మహాకోపిష్టుడైన నా కోపాంధకారమున కన్నులు కాన చేసిన ప్రతిజ్ఞలు నెరవేరక తపశక్తి ధారపోసి బ్రహ్మత్సుని కొనజాలుకున్నాడు భావితురు. కానీ నా ఈ తపశక్తి సార్థకత అందరి పరమార్థం ఎవరు ఎరుగుదురో? నా తలంపులన్నీ లోక హితములే. కావుననే జగదేక పుత్రులకు గాయత్రి దేవి విశ్వరథుని నన్ను విశ్వామిత్రుడిగా మార్చినది. విశ్వామిత్రుడైన నేను లోక కళ్యాణార్థమే పలు పనులు చేయకుండా ఎవ్వరేమనను ఏమనుకున్నను నాకేమి భయము? నా సంకల్పములన్నీ ఈ మానవుని గొప్పతనమనే చాటుతున్నవి. ఈ మానవుని ఎంత శక్తిమంతుడో లోకం తెలుపుటికై దైవ ప్రేరేపమైన స్వర్గమునకు ప్రతిరూపని వేరే స్వర్గం నిర్మించి త్రిస్వర్గులందు ఉంచి తినే అట్టి సృష్టికి అట్టి సృష్టికి మన సృష్టి చేయగల పరబ్రహ్మణైన విశ్వామిత్రుడైన నాకు అపజయమేమా? క్రతువు సంతతి తోడబోగి సురలోకములు కల్పించి దివ్య తపశ్శక్తి త్రిశుంకులందును చే ఏ మముల్లు నా సృష్టి కల్పతి సృష్టియును గతి బ్రహ్మ పదమే నా సురుసు సాధించి. అట్టి తపోరాశి తలింప వాని కవి వాటి జయారంభముల్ వాని కవి వాటి జయారంభముల్. ఆ ఆ ఆ ఆ.